హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఈరోజు అయితే ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. అండ్ మన కోసం అయితే సిస్టర్స్ వచ్చారు. అసలు వాళ్ళే చెప్తారు అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటి అని. అండ్ చెప్పండి sister. And hi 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 hi
Hi bro. Hi
Hi అక్క.
hi.
అండి.
And అదే చెప్పండి, మీరు ఇంతకుముందు మాకు చెప్పిన ఎక్స్ప్లెయిన్ చేసినది.
Thank you so much bro, first opportunity ఇచ్చినందుకు. బ్రో ఏం లేదు, లైక్ కళ్యాణ్ పడాల మా మా అన్నయ్య.
Okay. ఓకే.
సో కొంచెం మీ సపోర్ట్ కావాలి. బేసికల్లీ ఇక్కడ ఎవరు సపోర్ట్ లేదు అండ్ మేము జెన్యున్గా మీ దగ్గరికి వచ్చాము.
Okay.
మీ ఒక్కరే మాకు కొంచెం తెలుసు. So we need support from you.
Okay. అయితే సిస్టర్స్ వాళ్ళు మన వీడియోస్ చూస్తారంట, అట్లా అని చెప్పి మా అన్నయ్యకి సపోర్ట్ చేయండి అని వచ్చారు. నేను ఇప్పటివరకు ఎవరికి సపోర్ట్ చేయలేదు, ఫస్ట్ టైం కళ్యాణ్ బ్రదర్కి సపోర్ట్ చేస్తున్నా. అండ్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, నా నా ఫాలోవర్స్ అందరూ ఎవరైతే ఉన్నారో ఆ కళ్యాణ్కి సపోర్ట్ చేయండి, కళ్యాణ్కి ఓటేసి గెలిపించండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు సేమ్ నాలాగానే ఒక కామనర్ లాగా అయితే బయటికి వెళ్ళి నాలాగానే మన మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే వెళ్ళి ఇప్పుడైతే టాప్ ఫైవ్లో ఉన్నాడు. అండ్ అది చాలా గ్రేట్, ప్రౌడ్గా చెప్పుకోవచ్చు మనం అందరము. ఎందుకంటే కామనర్గా వెళ్ళి ఆ గేమ్ ఆడి ఆ టాప్ ఫైవ్ ఉన్నాడంటే అది చాలా గ్రేట్. అందుకే నేను సపోర్ట్ చేద్దామని కళ్యాణ్ని సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ సిస్టర్స్ వాళ్ళు కూడా వచ్చి చెప్పేసరికి మీదున్న నంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి. ఒకసారి మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చేసారనుకో మీ ఓటు వాళ్ళకి పడిపోతుంది. అండ్ మీరు జియో హాట్స్టార్లో కూడా మీరు ఓటు వేయొచ్చు. అండ్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కళ్యాణ్ పడాలకి ఓటేసి గెలిపించుకుందాం మన కామనర్ని.